ఆవ నూనె ఆరోగ్యానికి మాత్రమే కాదు, అందానికి కూడా గొప్ప ప్రయోజనకరం అంటున్నారు పోషకాహార నిపుణులు. కానీ ఈ నూనె నుంచి వచ్చే వాసన కారణంగా వంటకు వాడాలంటే చాలా మంది ఇష్టపడరు. కానీ ఆవ నూనెతో కలిగే ప్రయోజనాలు తెలిస్తే మాత్రం అస్సలు విడిచిపెట్టారని చెబుతున్నారు. ఇది కేవలం శరీరంలోని అవయవాలకు మాత్రమే కాదు, బయట కనిపించే చర్మం, జుట్టుకు కూడా మంచి ఆరోగ్యం కలుగజేస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఆవ నూనె వాడకం వల్ల కలిగే ప్రయోజనాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఆవ నూనె వంటకు మంచి రుచిని ఇవ్వడమే కాదు, తరచూ ఉపయోగిస్తే ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. వర్షాకాలం, చలికాలంలో జలుబు, దగ్గు వంటి సమస్యలు తరచూ వేధిస్తూ ఉంటాయి. వాటి నుంచి ఉపశమనం పొందడానికి ఆవ నూనె తోడ్పడుతుంది. ఆస్తమా లక్షణాలను తగ్గించడానికి ఆవ నూనె సహాయపడుతుంది. ఆస్తమాతో ఇబ్బంది పడేవారు డైట్లో ఆవాలు, ఆవ నూనె తీసుకుంటే మంచిది. ఆవ నూనెలో ఉండే omega three six fatty acids చెడు కొలెస్ట్రాల్ను దరి చేరనీయవు. తరచూ వంటల్లో భాగం చేసుకుంటే గుండె సమస్యల నుంచి రక్షిస్తుంది. ఇందులో యాంటీ బ్యాక్టీరియా, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. హానికరమైన ఇన్ఫెక్షన్ల నుంచి జీర్ణ వ్యవస్థను రక్షణ కల్పిస్తాయి. కండరాలు, కీళ్ళ నొప్పుల నుంచి ఆవ నూనె ఉపశమనం కలిగిస్తుంది. వాపు, నొప్పి ఉన్న చోట ఆవ నూనెతో మర్దన చేయడం వల్ల సమస్య తగ్గుతుంది. దీనివల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఆవ నూనె వాడకంతో రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. మధుమేహం ఉన్నవారు దీనిని క్రమం తప్పకుండా తీసుకుంటే ఫలితం ఉంటుంది. ఆవ నూనెలో క్యాన్సర్ నిరోధక లక్షణాలు ఉంటాయి. ఇవి క్యాన్సర్ కణాల పెరుగుదలను ఆపుతాయి. అంతేకాకుండా రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. ఆవ నూనె దంత సమస్యలను దూరం చేస్తుంది. నోటి శుభ్రత మెరుగుపడడంతో పాటు దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. పూర్వకాలంలో చిన్నపిల్లలకు ఇన్ఫెక్షన్లు రాకుండా ఆవ నూనెతో మర్దన చేసేవారు. జలుబు చేస్తే ముక్కు, చెవుల్లో ఆవ నూనె చుక్కలు వేసేవారు. ఆవ నూనె తలకు రాసుకోవడం వల్ల కుదుళ్లు బలంగా తయారవుతాయి. కేశాల సంరక్షణకు దోహదం పడుతుంది. ఆవ నూనె చర్మానికి కూడా మేలు చేస్తుంది. చర్మంలోని ఇన్ఫ్లమేటరీ గుణాలతో ఎగ్జిమా వంటి చర్మ సమస్యలతో పోరాడుతుంది. ఆవ నూనెలో చర్మానికి అవసరమైన ఫ్యాటీ ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. దీంతో చర్మం బాగా తేమగా, మృదువుగా, సున్నితంగా మారుతుంది. ప్రసవానంతరం ఏర్పడే స్ట్రెచ్ మార్క్స్ పోవడానికి ఆవ నూనెలో కొద్దిగా ఆలివ్ నూనెను కలిపి రాసుకుంటే ఫలితం ఉంటుంది.